రెడీనా? ఎంత మెత్తగా ఉంటాయంటే అండి ఈ శారీస్ అయితే. చూడండి ఒకసారి ఎలా ఉన్నాయనేది మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట చూస్తే. మొత్తం గోల్డ్తో జరీ అండి. శారీ మొత్తం చాలా బాగుంటుంది. కలర్స్ కూడా ఉన్నాయి. సో ఇవి మీకు ఇప్పుడు 50% డిస్కౌంట్లో ఉన్నాయండి. జస్ట్ మనం ఇంతకుముందు 1099 అలా అమ్మున్నాము. సో ఎవరైనా ఇప్పుడు తీసుకోవాలనుకుంటే మీకు ఒక 4 కలర్స్ ఉన్నాయన్నమాట. మల్టిపుల్ మల్టిపుల్ పీసెస్ కూడా ఉన్నాయండి 4 కలర్స్లో, చాలా బాగున్నాయి. నేను ఒకసారి జస్ట్ అలాగా ఓపెన్ చేసి షేర్ చేస్తాను. ఇది మొత్తం కూడా మీకు పట్టు వస్తుందండి, సెమీ పట్టు అనమాట. సెమీ పట్టు గద్వాల్ శారీస్ అండి. గద్వాల్లోనే ఫ్యాన్సీ వస్తుంది అనమాట. ఒకసారి చూడండి, ఇదిగోండి ఇక్కడ బ్లౌజ్ కూడా షేర్ చేస్తాను, ఒకసారి చూసేయండి. సో శారీ ఇలా ఉంటుందండి. ఓవరాల్ అయితే శారీ ఇలా ఉంటుంది. సో బ్లౌజ్ వచ్చేసి మీకు ఇట్లాగా రన్నింగ్ ఉంటుందండి. పళ్ళు చూపిస్తాను. సో పళ్ళు చాలా బాగుంటుందండి ఈ శారీకి. సో ఇదిగోండి పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ మీకు రన్నింగే వచ్చేస్తుంది, పళ్ళు మాత్రం డిఫరెంట్ వచ్చేస్తుందండి ఇట్లాగా. సో దీంట్లో ఉన్న కలర్స్ అండి ఇవి, శారీ కలర్స్ ఇవి. సో ఇవి మనకి ఇప్పుడు 50% ఆఫర్లో ఉన్నాయండి. జస్ట్ ఓన్లీ మనకి 599 ఫ్రీ షిప్పింగ్ అండి. జస్ట్ ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఎవరైనా తీసుకోవాలనుకుంటే వాట్సాప్కి.